శుక్లాంబరధరం విష్ణుం.
శశివర్ణం చతుర్భుజం.
శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం ధ్యాయేత్.
ప్రసన్నవదనం ధ్యాయేత్.
సర్వవిఘ్నోపశాంతయే.
సర్వవిఘ్నోపశాంతయే.
వాల్మీకి ప్రార్థన. వాల్మీకి మునిసింహస్య.
వాల్మీకి మునిసింహస్య.
కవితావానచారిణః.
కవితావానిచారిణః.
శృణ్వన్ రామకథానాదం.
శృణ్వన్ రామకథానాదం.
కోనయాంతి పరాంగతిం.
కోనయాది పరాంగతిం.
శ్రీరామ ప్రార్థన. రామాయ రామభద్రాయ.
రామాయ రామభద్రాయ.
రామచంద్రాయ వేదసే.
రామచంద్రాయ వేదసే.
రఘునాథాయ నాథాయ.
రఘునాథాయ నాథాయ.
సీతాయ పతయే నమః.
సీతాయ పతయే నమః.
ఆంజనేయ ప్రార్థన. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం.
తత్ర తత్ర కుసుమస్తకాంజలిం.
తత్ర సమాస్తకాంజలిం.
బాష్పవారి పరిపూర్ణలోచనం.
బాష్పవారి పరిపూర్ణలోచనం.
మారుతిం నమత రాక్షసాంతకం.
మారుతి నమత రాక్షసాంతకం.
రామాయ నమః. ఈరోజు అద్భుతమైనటువంటి ప్రవచనాన్ని సారిచ్చారు. నమ్మకము, విశ్వాసము అంటే, విశ్వాసం అంటే మనకి నష్టం జరిగినా కష్టం జరిగినా మనం నమ్ముకున్నటువంటి దాన్ని వదలకూడదు. అది కష్టమే జరగచ్చు, నష్టమే జరగచ్చు, ఏది జరిగినప్పటికీ కూడా ఆ శ్రీరాముని కృప అనుకోవాలా, భగవంతుని కృప అనుకోవాలా. ఎందుకంటే మన జీవితము కర్మ ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఆ కర్మ ఫలితాన్ని భగవంతుడు ఇస్తుంటాడు. కర్మ ఫలితాన్నే భగవంతుడు ఇస్తాడు మనకు. ఆ కర్మ ఫలితం అనేటువంటిదే మనకు జరుగుతూ ఉంటుంది. దాంట్లో భగవంతుని జోక్యం అంటూ ఏముండదు. కర్మ ఫలితంలో జోక్యము, కర్మలు అనుభవిస్తూ ఉంటాం, కానీ ఫలితంలో జోక్యం అంటూ ఏముండదు. కానీ ఆ ఫలితాన్ని భగవంతుడు మనకిస్తాడు. అంటే మనము ఈ జన్మ, పోయిన జన్మలో చేసినటువంటి పాపాల యొక్క ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాం. సో పోయిన జన్మలో మనమేం చేసినాము, మనకేం ఫలితాలు వస్తున్నాయని తెలుస్తుంది. ఫలితాలు వస్తున్నాయి, కానీ ఆ ఫలితాలను కొంతవరకు నేను ఇస్తాను, మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి అని చెప్తాడు భగవంతుడు. అంటే మీరు చేసేటువంటి కర్మల వలన మీకు ఫలితం అనేటువంటిది నేను ఇస్తాను. ఎందుకంటే మీరే ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేయడం వల్ల కొంతవరకు ఏమవుతుందంటే అది సరైనటువంటి ఫలితం రాకుండా పోతే మీరేం చేస్తారు, తిట్టుకుంటారు అన్నమాట. కాబట్టి కర్మ ఫల ప్రదాత, కాబట్టి కర్మాన్ని నువ్వు చేయండి, ఆ కర్మానికి ఫలితం అనేటువంటిది నేను ఇస్తాను అని చెప్పినాడు. అందుకు ఉదాహరణగానే మనకు శ్రీకృష్ణ కుచేల స్నేహ మాధుర్యం అన్నమాట. అంటే చూడండి, ఇద్దరు ఒక చోట చదువుకున్నటువంటి వ్యక్తి, ఇద్దరు ఒక చోట చదువుకున్నటువంటి వారు శ్రీకృష్ణ భగవానుడు జగద్గురువుగా మారినాడు. అతని దగ్గర చదువుకున్నటువంటి కుచేలుడు చాలా కడు బీద స్థితిలో ఉన్నాడు. కానీ కడు బీద స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన భగవంతుని ఏ రోజు కూడా మర్చిపోలేదు. ఏ రోజు అతను చెప్పుకోలేదు.
ఏ రోజు ఆ విధమైనటువంటి భావనే లేదు అతను. నేను ఇలాగే ఉంటాను, భగవంతుడు నాకు ఈ విధమైనటువంటి జీవనాన్ని ఇచ్చినాడు కాబట్టి నేను ఈ విధంగా ఉంటాను అని చెప్పేసి ఆయన కష్టాన్ని పడుతూ ఎప్పుడు కష్టాన్ని భగవంతుడు ఇచ్చినాడు అని ఎప్పుడూ చెప్పుకోలేదన్నమాట. సాందీప మహర్షి ఆశ్రమంలో వీళ్ళందరూ కూడా విద్యాభ్యాసాన్ని చేసుకున్నారు. సకల విద్యలు ఆశ్రయించినారు, సకల విద్యలు చేర్చుకున్నారు. సుధాముడు తారసపడే స్నేహమనే బంధము నిజంగా భగవంతుని కృప దైవమని తెలియక సహజమైన తన ప్రేమతో కుచేలుడు శ్రీకృష్ణ సాన్నిధ్యాన్ని స్నేహమనే మధుర ఫలం జన్మ జన్మ సాఫల్యతగా పొందినాడు. అంటే సహజంగా ఉన్నాడు ఆయన. కుచేలుడు సహజమైనటువంటి ప్రేమను కలిగి ఉన్నాడు. మనం ఇప్పుడు ప్రేమను కలిగి ఉంటాం. ప్రేమ అనేటువంటిది షరతులు మనము విధించకూడదు అనమాట.
అవును
అమ్మ యొక్క ప్రేమకు షరతులు ఉంటాయా చెప్పండి? వేరే వాళ్ళ ప్రేమకు షరతులు ఉంటాయి, కానీ అమ్మ యొక్క ప్రేమకు షరతులు అనేటువంటివి ఉండవు. ఆమె ప్రేమించడమే ఆమె యొక్క నైతికమైనటువంటి విద్య.
అంతే.
కాబట్టి సాందీపుని కొలువులో వీళ్ళు విహరిస్తూ ఎండు పుల్లల్ని ఏరుకుంటూ ఫలాలను స్వీకరిస్తూ ఆడుతూ పాడుతూ ఒక జగద్గురువు దగ్గరే వీళ్ళందరూ కూడా జగద్గురువు సన్నిధిలోనే అక్కడ సాందీపుని దగ్గర విద్య నేర్చుకున్నారు. ఎంత ఇది చూడండి, గోపాలురు కృష్ణునితో ఆడుకున్నట్టుగా ఇక్కడ విద్య వాళ్ళ సహ విద్యార్థులందరూ కూడా తక్కువ సమయంలో విద్య నేర్చుకుని గురుదక్షిణగా సాందీపుడు కొడుకును రాక్షసులు మింగగా యముడితో ఒప్పించి కొడుకును తెచ్చుకుని వచ్చినాడు అనమాట. సాందీపుడు గురుదక్షిణ అడగమని చెప్తే అప్పుడు గురుదక్షిణ ఏమడిగినాడంటే చూడండి, జగత్ పాలకుడైనటువంటి శ్రీకృష్ణుడిని ఆయన ఏమడిగినాడంటే నా కొడుకును తెచ్చివు అని అడిగినాడు అనమాట. చూడండి, గురువు ఏం అడగొచ్చు, ఏం అడిగితే అది ఇచ్చేవాడు ఆయన. అయినప్పటికీ కూడా ఆయన ఏం చేసినాడంటే చాలా తక్కువైనటువంటి కోరికను కోరినాడు గురువు.
అవును, మోక్షాన్ని అడిగిందే
నాకు మోక్షాన్నే ఇచ్చేటువంటి వాడు, అట్లాంటి మోక్షాన్నే ఇచ్చేటువంటి వాడు. కానీ ఆయన కోరినటువంటి కోరిక సరైనటువంటిది కాదనమాట. ఒక రకంగా మధురా నగరంలో చేరి కృష్ణయ్య రాజకార్యాలు, దుష్టకార్యాలు, దుష్ట శిక్షణ, శిక్షరక్షణ, అవతార సాఫల్యంతో మునిగిన సమయంలో మధుర స్మృతులను, కృష్ణునితో గడిపినటువంటి మధుర స్మృతులను ఆయన నెమరేసుకుంటూ కృష్ణ ధ్యానంలోనే ఆకలి ఉన్నా, దారిద్ర్యం ఉన్నా, ఏమున్నప్పటికీ కూడా దారిద్ర్యం ఉన్నా, పేదరికం అలుముకొని ఉన్నా ఆయన అలాగే ఉండిపోయినాడు. కానీ భార్య చెప్పింది, మీరు కృష్ణునితో చదువుకున్నారంట కదా, మరి ఒకసారి కృష్ణుని దగ్గరికి వెళ్ళి మీరు అడగవచ్చు కదా అని చెప్పేసి అంటే, ఓహో ఈ సాకుతో అయినా మా కృష్ణుని చూసి రావచ్చు అని చెప్పేసి వెళ్ళినాడంట.
ఈ సాకుతో అయినా భార్య పర్మిషన్ ఇచ్చింది, ఎట్లా వెళ్ళి రావచ్చు ఈ సాకుతో అని చెప్పేసి, ఆ సాకుతో అయినా చూడొచ్చు అని అటుకులను కట్టుకొని కొండల గుట్టల దారులు ఎదురుక్క, ఆకుల దప్పులు ఎదురుక్క శ్రీ కృష్ణ స్నేహం అనే అమృతాన్ని పానం చేయడానికి మధురా పట్టణాన్ని చేరినాడు కుచేలుడు. ద్వారపాలకులు ఈయన చూసిన తర్వాత మాసిన బట్టలు, బక్క చిక్కినటువంటి శరీరము, నమ్మశక్యం కాని నిజం. ఎవరు నువ్వెవరు, కృష్ణుని ఫ్రెండ్ అంటావు, నువ్వు చూస్తే మాసిన బట్టలు వేసుకున్నావు, ఆయన చూస్తే ఇక్కడ ప్రభువు, ఎవరు ఈయన అసలుకి అని చెప్పేసి, సరే ఒకసారి నా గురించి బయట లోపల చెప్పండి అయ్యా, నేను ఈ విధంగా వచ్చినాను, నేను ఒక బ్రాహ్మణుణ్ణి అని చెప్పి వేడుకుంటే, అప్పుడు ఒక ఆయన వెళ్ళి, ప్రభు ఎవరో సుధాముడంట, తమరికి చెలికాడంట, సాందీపుని దగ్గర తమరితో చదువుకున్నాడంట, మాసిన బట్టలు చిక్కిన శరీరము, నమ్మబుద్ధి కావడం లేదు, మనం పంపించాలేమి సార్ అని చెప్పి అడిగినారంట. ఒక్కసారి తన్మయంతో వెళ్ళినటువంటి సకల లోక ప్రభు స్నేహమనే మాధుర్యం కోసం పరుగులు తీసి కుచేలుని చేయి పట్టుకొని తన సింహాసనం మీద కూర్చోబెట్టినాడు. చూడండి, తన సింహాసనం మీద కూర్చోబెట్టి గంధాలు పూసి సుగంధాలు చల్లి మధుర పరములు తినిపించి కాళ్ళు కడిగి కుశలమడిగి అష్టభార్యలతో ఆసీనుడై తన స్నేహితుని మధుర స్మృతులు నెమరు వేసుకుంటూ తన కోసం తెచ్చినటువంటి అటుకులు గుటకలు వేస్తూ తింటూ పారవస్యమై కుచేలుడు భగవంతుని దివ్య వైభవాలను చూస్తూ నోరు మెరుపుని తన్మయంతో కుచేలుడు భగవత్ వైభవాలను చూస్తూ తనపైన కృష్ణ ప్రేమకు మర్చిపోని అనురాగానికి ఆశ్చర్యపడుతున్నాడంటే, ఏమయ్యా ఒక స్నేహితుణ్ణి, చాలా బీదవాణ్ణి, ఏమాత్రమూ నాకు పేరు అనేటువంటిది లేదు, అట్లాంటి స్నేహితుడిని ఇంత వైభవంగా చూసుకుంటున్నాడే, జగతు నేలే పరమాత్మ ప్రేమకు పాత్రుడై ఆనంద బాష్పాలతో భగవంతుని ఏమీ అడుక్కోకుండానే వచ్చేసినాడు. ఇంకేం అడగాలో తెలియదు అనమాట, ఏమీ అడుక్కోకుండానే వచ్చేసినాడు. కాబట్టి అన్ని ప్రత్యక్షమైన ఇట్లా ఇల్లు చేరినటువంటి కుచేలుడు ప్రత్యక్షమైన సిరి సంపదలకు దాసుడుగాక కృష్ణదాసుడై ఆ కృష్ణ స్నేహ మాధుర్యంలో భక్తి వైరాగ్యాలతో ధరించినాడు. ఇంటికి వస్తూనే ఇల్లంతా కూడా పావనమైపోయిందంట. పెద్ద పెద్ద మేడలున్నాయంట. ఆమె భార్య డాబు కట్టుకొని తిరుగుతుందంట, ఫుల్గా మంచి మంచి చీరలు కట్టుకొని తిరుగుతుంది. ఏది ఇది మా ఇల్లా వేరే వాళ్ళ ఇల్లా అని చేస్తే మన ఇల్లేనండి, ఇదంతా కూడా శ్రీకృష్ణుడే ఇచ్చినట్టున్నాడు మీకు ఇంకా తెలియడం లేదు అని చెప్పేసి. అంటే స్నేహానికి ధనిక బీద అనేటువంటిది లేదు అని నిరూపించడం అనేటువంటి జరిగింది. ఆ విధంగా మనము స్నేహము, ఆ స్నేహాన్ని మనము ఎప్పుడు కూడా మనసులో దాచుకోవాలి. అట్లాంటిదే సహజమైనటువంటి స్నేహము, సహజమైనటువంటి ప్రేమ. కాబట్టి మనం సహజంగా పుట్టాలి. భగవంతుని యొక్క ప్రేమ మనకు సహజంగా రావాలి.
సహజంగా వచ్చినప్పుడే భగవంతుడు మనల్ని హక్కును చేర్చుకుంటాడు. ఏదో ఎవరి కోసమో, అయ్యో వాళ్ళెవరి కోసమో వీళ్ళెవరి కోసమో పాటలు పాడుతూ, వాళ్ళెవరో మెచ్చుకోవాలని చెప్పేసి పాటలు పాడుతూ, వాళ్ళెవరో ఇది చేయాలని చెప్పేసి పాటలు పాడుతూ, అది చేస్తూ ఇది చేస్తూ ఉన్నామంటే అది భగవంతుని ప్రేమ కాదు. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు. మనం మనంతకు మనం చెప్తూ ఉండాలి, భగవంతుడు వింటాడు అని చెప్తుండాలి. ఎదుటి వాళ్ళు వింటాడు అని చెప్పడం ఏంటంటే కాదు. ఎదుటి వాళ్ళు వినొచ్చు, వినకుండా పోవచ్చు, కానీ భగవంతుడు ఖచ్చితంగా వింటాడు. మన యొక్క ప్రవచనాన్ని, మన యొక్క పాటను అన్నింటినీ కూడా భగవంతుడు సర్వాంతర్యామి, విష్ణువు అయిన విశ్వవ్యాప్తమైనటువంటి వాడు. ప్రతి జీవిలోనూ అతను ఉన్నాడు. ప్రతి జీవిలో ఉండేటువంటి ఆత్మ ఎప్పుడు కూడా మనకు వచ్చేటువంటి అనేకమైనటువంటి భావనలు, మనకు వచ్చేటువంటి ఆలోచనలు, మనకు వచ్చేటువంటి ఏవైనా కూడా భగవంతుడు వింటూ ఉంటాడు. ఆ భగవంతుడు విని ఆ కర్మలకు మనకు ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఫలితాన్ని మనము ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎప్పుడు కూడా భగవంతుని మనము ఆరాధించడమే చేస్తుండాలా, ఎప్పుడు కూడా మన ఫలితాన్ని ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఫలితాన్ని ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేసినామో భగవంతుడు మనల్ నుంచి తప్పుకుంటాడు. కాబట్టి కర్మ ఫల ప్రదాత ఆయన. కర్మ నిష్కామ కర్మంగా చేయాలి. అసలు భగవంతుని ఏమీ కోరుకోకూడదు, భగవంతుడిని ఏమీ కోరుకోకూడదు. భగవంతునికి అన్నీ తెలుసు. కర్మణ్యే వాధికారస్తే మాపలేషు కదాచల హే కర్మఫల హేతుర్భు మాతే సంగోష్ఠ కర్మని అంటాడు భగవద్గీతలో. నీ కర్మ నువ్వు చేయవయ్యా, నేను ఫలితాన్ని నేను ఇస్తాను అంటాడు. అది చిన్నదా పెద్దదా అని చూడడు భగవంతుడు. భగవంతుడు సంతుష్టుడైనాడు అనుకోండి, మనకు విపరీతమైనటువంటి వైభవాలు ఇస్తాడు. ఆ వైభవాల్లో కూడా భగవంతుని మనం మర్చిపోకుండా ఉన్నామనుకోండి, మనకు కావలసినటువంటిదంతా కూడా ఇస్తాడు. అది ఇదంతా భగవంతుడు ఇచ్చినటువంటి విభూతి, ఇది భగవంతుడికి చెందినటువంటిది. నాకేమి ఆలోచన వచ్చినా కూడా అది భగవంతుని ద్వారానే వస్తూ ఉంది అని చెప్పేసి మనం ఎప్పుడు కూడా భగవంతుని వైపు నుంచే మనం ఆలోచించాలా. కాబట్టి ఆ మనకుండేటువంటి రోగాలను, నేను నాది అనేటువంటి రోగాలను మనం తగ్గించుకుంటే మనకు భగవంతుడు దగ్గర అవుతాడు. ఎప్పుడు నేను నాది అనేటువంటి మనకు అలాంటి అహంకారం మమకారాలతో ఉంటే భగవంతుణ్ణి మనం దూరం చేసుకుంటాము. మనలో కూడా భగవంతుడు అలాంటి అహంకారపూరితమైనటువంటి శరీరానికి ఏమీ చేయడు. కాబట్టి మనం మన భావనలు మన ఆలోచనలు బాగుంటే మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాడు. ఇంకా కొన్ని రోజులు బాగా చెప్పగలిగేటువంటి అవకాశాన్ని మనకిస్తాడు. ఇట్లాంటి ప్రవచనాలను చెప్పగలిగేటువంటి అవకాశాన్ని ఇచ్చినాడు. ఎందుకంటే మేము భగవంతుని ధ్యానిస్తూ ఎంతోమంది ఒక గ్రూప్గా ఏర్పడినప్పుడు ఈ రోజు వరకు మాకు ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంతో ఉండే విధంగా, ఫ్యామిలీలో సమస్యలు లేకుండా మేమంతా కూడా ఇక్కడికి వచ్చి చెప్పుకునేటువంటి ప్రవచనం చెప్పుకునే విధంగా మనకు భగవంతుడు అవకాశం ఇచ్చినాడా లేదా? మనం అవన్నీ గుర్తించాలా. మనకేమీ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు అంటున్నాం. మనం పుట్టుకతో ఏ స్థితిలో ఉంటుంది, ఈ రోజు ఏ స్థితిలో ఉన్నాం, ఇవన్నీ భగవంతుడు ఇచ్చినటువంటిది కాదా?
ఒక ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి వాడు కాదా? అన్నింటినీ ఇచ్చేటువంటి వాడు భగవంతుడు. కాబట్టి అతని మీదనే మనం ఉండాలా, అంటే భగవంతునితోనే స్నేహం చేయాలా అని చెప్తుంది శాస్త్రం. మనం ఎవరితో స్నేహం చేయకూడదంట, భగవంతునితోనే స్నేహం చేస్తాం. అంటే భగవంతునితో స్నేహం చేస్తే భగవద్ భక్తులందరూ మనకు స్నేహితులవుతారు.
అవును,
అంతే కదా. భగవద్ భక్తులందరూ స్నేహితులే మనకు. కాబట్టి మన స్నేహితులు మనం గొప్పవాళ్ళుగా ఉండాలనుకోకూడదంట, మన స్నేహితులే గొప్పవాళ్ళుగా ఉండాలని మనం అనుకోవాలంట. అప్పుడు భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనకు ఒక భావన, ఒక సమిష్టి భావన ఏర్పడాలా. ఒక సమిష్టి భావన ఏర్పడితే ఆ సమిష్టి భావన వలన భగవంతుడు మనకు దొరుకుతాడు. ఒక పాప ఎక్కడో ఒక శివలింగం మీద ఒక నాణ్యం నిలబెట్టాలని అందరూ నిలబెడుతున్నారంట. ఒక శివలింగం మీద నాణ్యం నిలబెడితే మీ కోరికలన్నీ అవుతాయని చెప్పేసి అందరూ నాణ్యాన్ని నిలబెడుతున్నారంట. నాణ్యాన్ని నిలబెడతా అంటే అది కింద పడిపోతుందంట. ఇప్పుడు కింద పడిపోతా అంటే ఒక అమ్మాయి ఎవరో వచ్చిందంట, స్కూల్ అమ్మాయి వచ్చి ఆ నాణ్యం నిలబెట్టేసిందంట. అయ్యో వాళ్ళందరూ ఆశ్చర్యం, మేము గంట సేపు నుంచి ఇట్లా పెడతా అన్నాము, నిలబడడం లేదు, ఏం నీకు నిలబడింది, ఏం నీకు నిలబడింది అన్నాడు. అంటూనే ఆ పాపను అడిగినానంట, ఏం కోరుకున్నావు పాప నువ్వు అని. నేను సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకున్నాను. నేను సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకున్నాను కాబట్టి అది నిలబడింది అనమాట. అలాంటి కోరికను భగవంతుడు ఇది చేస్తాడు. మన ఫ్రెండ్స్ అంతా గొప్ప వాళ్ళుగా ఉండాలని మనం కోరుకో, నువ్వు గొప్ప, వాళ్ళందరూ కలిసి నిన్ను గొప్పవాడిని చేస్తారు, వాళ్ళందరూ కలిసి నిన్ను గొప్పవాడిని చేసేస్తారు.
అవును.
కాబట్టి మనం వాళ్ళు గొప్ప వాళ్ళుగా ఉండాలని మనం కోరుకోవాలా, మనం గొప్ప వాళ్ళుగా ఉండాలని కాదు అని చెప్పేసి మనం స్నేహితుల దినోత్సవంగా మంచి కవితను ఈరోజు ఇప్పుడు రాసినటువంటి కవిత రామాంజీ గారు చాలా నిష్కల్మషమైనటువంటి హృదయంతో సహజంగా మంచి కవితలు రాస్తాడు. చాలా మంచి విషయాలు అందులో మాకు వస్తాయి. అనేక విషయాలు నేను ప్రస్తావిస్తూ ఉంటాను ప్రవచనాల్లో. అనేక విషయాలు నేను దాచుకున్నాను కూడా, కొన్ని కొన్ని మంచి మంచి విషయాల్ని. సో అట్లాంటి మంచి కవితను రాసినందుకు రామంజీ గారికి ఆ వెంకటేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు, శ్రీకృష్ణుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.